Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఇంతకుముందు వీడియోలో మనం సూక్ష్మ బోధన యొక్క పరిచయము, దాని యొక్క చరిత్ర మరియు ఆవశ్యకత, నిర్వచనాలను గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనము సూక్ష్మ బోధన యొక్క లక్ష్యాలు, లక్షణాలు మరియు సాంప్రదాయ బోధనకి సూక్ష్మ బోధనకి మధ్య ఉన్నటువంటి భేదాలను గురించి అయితే చర్చిద్దాము. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎస్ఏ బయాలజీకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు సూక్ష్మ బోధన లక్ష్యాలు, అసలు micro teaching యొక్క లక్ష్యాలు ఏంటో చూద్దాము. బోధనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడము. బోధనలో ఒక టీచర్గా నీ యొక్క టీచింగ్లో నీకు ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది అనమాట సూక్ష్మ బోధన అనేది. అలాగే బోధనలో ప్రావీణ్యం సంపాదించడము. టీచింగ్లో నువ్వు the best అయ్యేంత వరకు కూడా నీకు మంచి ప్రావీణ్యం సంపాదించుకోవడానికి ఈ యొక్క సూక్ష్మ బోధన అనేటువంటిది ఉపయోగపడుతుంది. బోధనా నైపుణ్య సాధనలో పరిపుష్టిని పొందడం. పరిపుష్టి మనం ఏం చేస్తున్నాము, సూక్ష్మ బోధనలో బోధనా నైపుణ్యాలను సాధన చేస్తూ ఉంటామన్నమాట, ప్రాక్టీస్ చేస్తూ ఉంటామన్నమాట. సో అట్లా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ని, మన యొక్క టీచింగ్ స్కిల్స్ అనేవి ఎక్కడ వరకు ఉన్నాయి అనే దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ని కూడా పొందడం జరుగుతుందన్నమాట. అలాగే బోధనా నైపుణ్యాలకు ప్రాధాన్యత కల్పించడము, నైపుణ్యాలకు బోధనలో ఉన్నటువంటి వివిధ నైపుణ్యాలకు ఇంపార్టెన్స్ ఇస్తుందన్నమాట. బోధనా వాతావరణంలో క్లిష్టతను తగ్గించి బోధనా నైపుణ్య సాధనపై శిక్షణను కేంద్రీకరించడం. అర్థమవుతుందా మీకు? బోధనా వాతావరణంలోని క్లిష్టతను తగ్గించడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నాం కదా, ఒక పెద్ద అంటే స్ట్రెంగ్త్ ఉన్నటువంటి క్లాస్ రూమ్లోకి వెళ్ళి బోధించడం అనేది ఛాత్రోపాధ్యాయునికి చాలా క్లిష్టంగా అనిపిస్తుంది. కానీ సూక్ష్మ బోధనలో ఏమవుతుందంటే మనకి విద్యార్థుల సంఖ్యను కానీ, బోధనా సమయాన్ని కానీ, బోధనా అంశాన్ని కానీ తగ్గించడం జరుగుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ నర్వస్నెస్ ఫీలింగ్ అనేది పోయి మంచి ఆహ్లాదకరమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది అనమాట. అలాగే మన బోధనా నైపుణ్యాన్ని సాధించుకోవడానికి కొంచెం ట్రైనింగ్ లాగా ఉంటుందన్నమాట. ఓకేనా? మనకి కావాల్సింది ఏంటంటే మనం చెప్పడం, అలాగే మనం ఎంత బాగా చెప్తున్నాము, ఎంతమందికి చెప్తున్నాము, ఏ టాపిక్ చెప్తున్నాము అది ఇంపార్టెంట్ కాదు. మన నైపుణ్యం, మన బోధనా నైపుణ్యం అనేది ఎలా ఉంది, పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేదే మనకి సూక్ష్మ బోధన యొక్క లక్ష్యం అనమాట. ఆశించిన రీతిలో బోధనా నైపుణ్య సాధన జరిగే వరకు కొనసాగడము. మనకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట. మనం ఇలా చెప్పాలి, అలా చెప్పాలి, ఏ టీఎల్ఎమ్స్ యూజ్ చేయాలి, మనం చెప్పేది పిల్లలకు అర్థమవుతుందా లేదా, విద్యార్థులు ఎంత బాగా ప్రతిస్పందిస్తున్నారు, ఇవన్నీ కూడా మనం అనుకున్న విధంగా రావడానికి వచ్చేంత వరకు కూడా సాధన అనేటువంటిది కొనసాగిస్తూనే ఉంటామన్నమాట. అది సూక్ష్మ బోధన యొక్క లక్ష్యం అనమాట. అలాగే సూక్ష్మ బోధన యొక్క లక్షణాలు చూసుకుందాము. ఇది ఒక బోధనా శిక్షణ సాంకేతికము. ఓకేనా, అర్థమవుతుందా? సూక్ష్మ బోధన micro teaching అనేది మన టీచింగ్కి ఒక ట్రైనింగ్ అనమాట, టీచింగ్ ట్రైనింగ్ అనమాట.
ఓకేనా? ఒక బోధనా నైపుణ్యాన్ని ఒక్కొక్కసారి అభ్యాసం చేస్తారు. అర్థమవుతుందా? టీచింగ్లో ఉన్నటువంటి స్కిల్స్ని, నైపుణ్యాలను ఒక్కొక్కసారి, అంటే ఒక్కొక్క క్లాస్ చెప్పినప్పుడు ఒక్కొక్క నైపుణ్యాన్ని అలా మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుందన్నమాట. అలా ఆ నైపుణ్యం అనేది సాధించేంత వరకు కూడా, ఆ నైపుణ్యంలో మనం కంప్లీట్గా గ్రిప్ వచ్చేంత వరకు కూడా మన ట్రైనింగ్ అనేటువంటిది కొనసాగుతుంది. ఇక్కడ చూడండి, తరగతి గది వాతావరణం సరళతరం చేయబడి ఉంటుంది. విద్యార్థుల సంఖ్య, బోధనాంశము, బోధించాల్సిన సమయము తగ్గించబడి ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, టీచర్ స్టూడెంట్ that means ఛాత్రోపాధ్యాయుడు ఒక్కసారి పెద్ద తరగతికి వెళ్ళి బోధించాలంటే ఎక్కువ సమయం బోధించాలి, ఎక్కువ మందికి ఎక్కువ పాఠాన్ని బోధించాలంటే చాలా తడబాటు పడుతూ ఉంటారనమాట. సో అట్లా కాకుండా విద్యార్థుల సంఖ్యని, బోధనాంశాన్ని, బోధించాల్సినటువంటి పీరియడ్ టైంని కూడా సరళతరం చేయబడుతుందంట, అంటే తగ్గించబడుతుంది అనమాట. బోధనా నైపుణ్యాలపై ప్రదర్శనలు పలు రకాలుగా దృశ్య, శ్రవ్య, రాతపూర్వకంగా అందించబడుతుంది. అంటే టీచింగ్ ట్రైనింగ్లో, టీచింగ్లో ఉన్నటువంటి స్కిల్స్ని మనకి ఎవరైతే సీనియర్ ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళు దృశ్యపూర్వకంగా కానీ, శ్రవ్యపూర్వకంగా కానీ, రాతపూర్వకంగా కానీ మనకి అందిస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్, నైపుణ్య సాధన ఎంతవరకు జరిగిందో ఫీడ్బ్యాక్ ఇవ్వబడుతుంది. ఇది ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే మనం ఎంత నేర్చుకున్నాము అనేది మనకు తెలియాలి కదా. ఫీడ్బ్యాక్ మనం ఎలా చెప్తున్నాము, మంచిగా చెప్తున్నామా లేదా, బాగా అర్థమవుతుందా లేదా అనేటువంటిది మన సీనియర్ ఉపాధ్యాయులు కానీ, మనం బ్లాక్ టీచింగ్స్కి వెళ్ళినప్పుడు ఉంటారు కదా, ఆ సీనియర్ ఉపాధ్యాయులు కానీ, లేదంటే మన తోటి ఛాత్రోపాధ్యాయులు కానీ మనకి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్, ఇది నైపుణ్య సాధన జరిగే వరకు కొనసాగించబడే వలయ ప్రక్రియ. మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, ఒక నైపుణ్యాన్ని ఒక్కొక్కసారి సాధన చేస్తూ ఉంటాము. ఆ నైపుణ్యం అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు కూడా సాధన అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇది మళ్ళీ రిపీట్ రిపీట్ రిపీట్గా చేస్తూ ఉంటాం కాబట్టి ఒక వలయ ప్రక్రియలాగా ఉంటుందన్నమాట. micro teaching అనేది ఒక సైకిల్ లాగా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, సూక్ష్మ బోధన సాంప్రదాయ బోధనల మధ్య భేదాలు. సూక్ష్మ బోధన సాంప్రదాయ బోధనలో కొన్ని లక్షణాలతో విభేదించి ఉంటుంది. కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట సూక్ష్మ బోధనకి సాంప్రదాయ బోధనకి. సాంప్రదాయ బోధన అంటే ఏంటి? తరగతి గదిలో ఉపాధ్యాయులు బోధించేటువంటిది. సూక్ష్మ బోధన అనేది ఛాత్రోపాధ్యాయులకి సంబంధించింది. సమ్టైమ్స్ ఇది టీచర్స్ ట్రైనింగ్ క్లాసెస్లో కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? వృత్యంతర విద్య, వృత్తిపూర్వ విద్యలో కూడా భాగంగా ఈ యొక్క శిక్షణా కార్యక్రమాల్లో సూక్ష్మ బోధన అనేటువంటిది భాగంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, సూక్ష్మ బోధనలో ఉన్నటువంటి సాంకేతిక నియమాలు. బోధనా నైపుణ్యాలు వాటి అంశీభూత ప్రవర్తనలుగా విశ్లేషించబడి ఉంటాయి. ఓకేనా? అంశీభూత ప్రవర్తనలుగా అంటే మనం ఏ అంశాన్ని బోధిస్తున్నామో మన ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చాలా క్లియర్గా అనాలిసిస్ అనేటువంటిది చేస్తారనమాట. బోధనా నైపుణ్యాల్ని మనం పరిశీలించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఛాత్రోపాధ్యాయుడు బోధిస్తున్నప్పుడు మనం అబ్జర్వ్ చేయాలన్నమాట వాళ్ళ యొక్క టీచింగ్ని. అలాగే నియంత్రించవచ్చు, అంటే అలా చెప్పాలి ఇలా చెప్పాలి అని మనం నియంత్రించవచ్చు, సలహాలు ఇవ్వచ్చు అనమాట. కొలవచ్చు, అంటే మనకి ఉంటుంది కదా, మనం లెసన్ ప్లాన్స్ రాస్తాము. మైక్రో టీచింగ్కి వెళ్ళినప్పుడు టీచర్స్, సీనియర్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకి కొన్ని మార్క్స్ అయితే ఇస్తారనమాట. అట్లా కొలవచ్చు, అలాగే అభ్యాసం ప్రాక్టీస్ కూడా చేయవచ్చు అనమాట నైపుణ్యాలను. ఓకేనా? ఈ రెండు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సూక్ష్మ బోధనలో స్కిన్నర్ ప్రచాలక నియమం ఆపరెంట్ కండిషనింగ్పై ఆధారపడి ఉంటుంది, ప్రచాలక నియమంపై ఆధారపడి ఉంటుంది. స్కిన్నర్ అనుక్రామిక ఉజ్జాయింపువాదము, బోధనా పరిపుష్టి, పునఃబోధనా ప్రక్రియను అనువర్తించవచ్చు. ఇవి సూక్ష్మ బోధన యొక్క సాంకేతిక నియమాలు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సాంప్రదాయ బోధనకి సూక్ష్మ బోధనకి మధ్య కొన్ని డిఫరెన్సెస్ని క్లియర్గా ఒక బాక్స్లో ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది ఛాత్రోపాధ్యాయునికి క్లిష్టమైన పనిగా అనిపిస్తుంది. మనం చెప్పుకున్నాం కదా, ఒక్కసారి పెద్ద తరగతి గదిలోకి వెళ్ళి ఎక్కువ టైము ఎక్కువ లెసన్ బోధించాలంటే ఉపాధ్యాయుడికి, ఛాత్రోపాధ్యాయునికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇది సులభంగా అనుసరించేటువంటి ప్రక్రియ. ఇక్కడ ఈజీగా ఉంటుంది, ఎందుకంటే విద్యార్థుల సంఖ్యని, బోధించే సమయాన్ని, బోధించే అంశాన్ని తగ్గిస్తాం కాబట్టి ఛాత్రోపాధ్యాయుడు ఈజీగా దీన్ని కంప్లీట్ చేయగలుగుతారనమాట. నెక్స్ట్ చూడండి, బోధన అనేక బోధనా నైపుణ్యాల కలయికతో చేయవలసి ఉంటుంది. మనం టీచర్స్ ఒక తరగతి గదిలో ఏం చేస్తారంటే ఒక అంశాన్ని బోధించేటప్పుడు అనేక రకాలైనటువంటి నైపుణ్యాలను కలిపి చెప్తారనమాట. ఒకసారి ఉపన్యాస పద్ధతిలో చెప్తారు, ఒకసారి డెమాన్స్ట్రేషన్ ఇస్తారు, ఒకసారి ప్రాజెక్ట్ వర్క్లు ఇవ్వడం, అలా ఒక లెసన్ కంప్లీట్ అయ్యేసరికి వివిధ రకాలైనటువంటి నైపుణ్యాలని వాళ్ళు ఉపయోగిస్తారనమాట. ఇక్కడ చూడండి, ఒక బోధనా నైపుణ్యం సాధించే వరకు జరిగే వలయ ప్రక్రియ. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఏదైనా ఒక స్కిల్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట. దాన్ని సాధించేంత వరకు మళ్ళీ మళ్ళీ అదే నైపుణ్యాన్ని పెంపొందించేంత వరకు కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది ఒక వలయ ప్రక్రియ. క్లిష్టమైన తరగతి వాతావరణంలో బోధనాభ్యాసం చేయాల్సి ఉంటుంది. ఉపాధ్యాయ విద్యార్థికి ఒత్తిడికి గురవుతాడు. క్లిష్టమైన తరగతి గది వాతావరణం అంటే స్ట్రెంగ్త్ అవ్వచ్చు, పీరియడ్ టైం అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా చాలా క్రిటికల్గా అనిపిస్తాయి కాబట్టి ఛాత్రోపాధ్యాయుడు ఒత్తిడికి గురవుతారనమాట, టీచర్ స్టూడెంట్ అనేవాళ్ళు. ఇక్కడ చూడండి, తరగతి గదిలోని అన్ని అంశాలు సూక్ష్మీకరించబడి ఉంటాయి, అంటే తగ్గించబడి ఉంటాయి. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, విద్యార్థుల సంఖ్య, తరగతి గది సమయము, అదే బోధనా సమయము, బోధనా అంశం అన్నీ కూడా సూక్ష్మీకరించబడి ఉంటాయన్నమాట. బోధనా విధానానికి ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. ఓకేనా? అంటే బోధించడం మీద మాత్రమే ఫోకస్ అనేది ఉంటుందన్నమాట సాంప్రదాయ విధానంలో. బోధనా నైపుణ్య సాధనకు అంటే నువ్వు ఒక స్కిల్ని డెవలప్ చేసుకునే దాని మీద మాత్రమే ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, పరిపుష్టి మొత్తం బోధనపై ఇవ్వబడుతుంది. ఓకేనా? పరిపుష్టి ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేది మొత్తం లెసన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత విద్యార్థుల యొక్క ప్రతిస్పందనలు కానీ ఎగ్జామ్ పెట్టడం ద్వారా కానీ మనకి ఆ ఫీడ్బ్యాక్ అనేటువంటిది వస్తుంది అనమాట మన బోధనకి. మరి ఇక్కడ పరిపుష్టి ప్రతి నైపుణ్యం అభ్యసనంలో ఉంటుంది. ప్రతి బోధనా నైపుణ్యాన్ని అభ్యసించేటప్పుడు మీకు ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ పరిపుష్టి రాతపూర్వకంగా జరుగుతుంది. ఓకే, అంటే మన బోధనకి సంబంధించి మనం రాతపూర్వకమైనటువంటి ఫీడ్బ్యాక్ని తీసుకుంటాము. కానీ సూక్ష్మ బోధనలో ఏం జరుగుతుందంట, వివిధ దృశ్య శ్రవణోపకరణాల ద్వారా పరిపుష్టి అనేటువంటిది జరుగుతుంది. ఓకే, ఆడియో విజువల్ ఎయిడ్స్ ద్వారా పరిపుష్టి ఫీడ్బ్యాక్ అనేది మనకి ఇస్తారు. బోధనా లోపాలను సవరించుకోవడానికి వెంటనే అవకాశం కలగదు. ఓకేనా? కానీ ఇక్కడ మాత్రం మనకి వెంటనే అవకాశం కలుగుతుంది. అవకాశం కలగడం అంటే ఏంటి, అభ్యసనాన్ని సాధించేంత వరకు, సారీ, ఆ బోధనా నైపుణ్యాన్ని సాధించేంత వరకు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, బోధించాల్సిన పాఠ్యాంశం నిడివి ఎక్కువగా ఉంటుంది, పెద్ద టాపిక్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మాత్రం మనం బోధించాల్సిన టాపిక్ అనేది తగ్గించబడి పరిమితంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సరాసరి తరగతి గదిలో బోధన అభ్యసించడం ఛాత్రోపాధ్యాయుని ఆత్మవిశ్వాసానికి పరీక్షగా ఉంటుంది. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్ సూక్ష్మ బోధన తరగతి గది బోధన సవ్యంగా జరగడానికి దోహదపడుతుంది. ఓకేనా? సో ఇది సూక్ష్మ బోధనకి మరియు సాంప్రదాయ బోధనకి మధ్య గల డిఫరెన్సెస్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో సూక్ష్మ బోధనకు సంబంధించినటువంటి లక్ష్యాలు, లక్షణాలు మరియు సాంప్రదాయ బోధన, సూక్ష్మ బోధన మధ్య ఉన్నటువంటి భేదాలు. నెక్స్ట్ వీడియోలో మనం సూక్ష్మ బోధనలోని ముఖ్యాంశాలు, అలాగే సూక్ష్మ బోధనలోని దశలు, వీటి గురించి అయితే చర్చిద్దాము. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ సజెషన్స్ని, అడ్వైజెస్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.